నమస్తే అండి, నేను మీ Bhavani Kusumaని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడాను నేను ప్రతిసారి భగవంతుడిని వేడుకుంటూ అంటాను. భగవంతుడు అంటే ఫలానా అని కాదండి, ఎవరెవరు ఎవరెవరిని కొలుస్తారో ఆ భగవంతుడు, ఎవరెవరు దేవుళ్ళు వాళ్ళకి గొప్ప, ఎవరు ఏ దేవుణ్ణి కొలుస్తారో వాళ్ళకి గొప్ప. కాబట్టి నేను ఆ మాటే చెప్తాను. ఈరోజు నేను నేను చెప్పే మాటలు ఇప్పుడు రంగురంగుల ప్రపంచంలో అందరికీ కన్నుల విందుగా ఉండేటట్టుగా ఆ హంగులు, ఆర్భాటాలు ఇవన్నీ కావాలి. అలాంటి వీడియోల్ని ఆదరిస్తున్నారు. కానీ నేను చెప్పే ఈ మాటలు అంటే మంచి మాటలో, యూట్యూబ్ గురించో, ఒక కథలో ఏదో ఒకటి పది మందిలో ఒక్కరైనా కూడా నచ్చుతున్నారు అంటే నేను చెప్పేది బాగానే ఉంది అన్న భావంతో మీతో చెప్తున్నాను. వింటున్నారు, ఆదరిస్తున్నారు, అందరికీ ధన్యవాదాలు. అట్లాగే నేను ఈరోజు కూడాను కొన్ని మంచి మాటలు, ఈరోజు మనము సోషల్ మీడియాలో అంటే న్యూస్ చూసినా, యూట్యూబ్ చూసినా, ఎక్కడ పట్టినా కూడాను ఒక అంటువ్యాధిలాగా కలరా, ఈ మధ్య వచ్చిన కరోనా అలాగా అయిపోయింది. ఎందుకంటే అమ్మాయిలు అబ్బాయిల్ని చంపేయడాలైతేమి, అబ్బాయిలు అమ్మాయిల్ని చంపేయడాలైతేమి, రకరకాలుగా ఒకడేమో ఫోన్ మాట్లాడుతుంది పట్టించుకోకుండా అన్నం పెట్టకుండా అనని కత్తితో పొడిచేశాడు. ఇంకొకడేమో ఎవరితోనో తిరుగుతుంది భర్తను పట్టించుకోకుండా అని ముక్కు కొరికేశాడు. ఇట్లాగా ఇదే కాదండి, అన్యం పుణ్యం తెలవని బిడ్డల్ని కూడాను ఈరోజు తమిళనాడులోని టీ తోటల్లో పనిచేసే వాళ్ళు ఉంటారు కదా, ఆ వాకిట్లో ఆడుకునే బిడ్డని చిరుతపులు వచ్చి చంపి తినేసింది, చంపేసింది. ఆ బిడ్డ ఎక్కడుందో కూడా తెలవలేదు, మొత్తం వెతికితే కానీ ఆ బిడ్డ ఎక్కడో ఒక దగ్గర దొరికింది. అట్లాగా రకరకాలుగా చావులు ఏ వైపు నుంచి ఎట్లా వస్తున్నాయో, జనాల్లో ఇలాంటి దుర్బుద్ధులు ఎందుకు పుడుతున్నాయో, ఈ రకంగా కొంతమంది అన్యాయంగా చనిపోతున్నారు, కొంతమంది కావాలని తెచ్చుకుంటున్నారు. ఈ విషయాలన్నీ వదిలేస్తే నా మంచి మాటలు కూడా మీరు వింటున్నారు కాబట్టి నేను ఇట్లాగే మీకు కొన్ని మంచి మాటలు, అవసరమైన మాటలు, అనవసరమైనవి అయితే తీసేసేయండి, మీకు ఏది నచ్చితే అది మీరు తీసుకోండి అన్నట్టుగా చెప్తున్నాను. ఇక మౌనమే నీ భాష ఓ మూగ మనస, తలపులు ఎన్నెన్నో కలలుగా కంటావు, కళ్ళలు కాగానే కన్నీరవుతావని ఒక పాట ఉంది. మౌనమే నీ భాష ఓ మూగ మనస అనే పాట ఉంది. అది డాక్టర్ ఎం బాలమురళీకృష్ణ గారు పాడారు ఆ పాటని. ముప్పై ఐదు సంవత్సరాలు అయిపోయింది అనుకుంటాను నేను. అది గుప్పెడు మనసు సినిమాలో పాట. ఈ పాట ఎందుకు పాడాను అంటే, ఎందుకు చెప్పాను, పాడడానికి నాకు వాయిస్ బాగుండదు కాబట్టి నేను పాడనండి. ఆ పాట మొత్తం వచ్చు నాకు, అన్ని చరణాలు వచ్చు నాకు. నేను ఆ పాటను పెట్టుకొని ప్రతిరోజు మనం తగ్గాలి కిందకి అనుకున్నప్పుడల్లా ఈ పాట వింటే మనం ఎప్పుడైనా కూడాను ఒక పొరపాటు చేస్తున్నాము, కొన్ని కోరికలు ఎక్కువ అవుతున్నాయి అనుకున్నప్పుడు ఈ పాట పెట్టుకొని వినండి. ఈ కాలం పిల్లలకి అర్థం కాదేమో ఆ భాష, అంటే ఆ మాటలు కొన్ని అర్థం కావేమో తెలుగులో అర్థాలు. ఎవరైనా మీ పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే ఈ పాట మీద మీనింగ్ అడిగి తెలుసుకోండి, చాలా బాగుంటుంది, మన జీవితానికి దగ్గరగా ఉంటుంది ఆ పాట. ఎందుకు చెప్తున్నాను నేను ఈ మాట అంటే, ఇప్పుడు అందం అనుకోండి, ఒక జబ్బు వచ్చిందనుకోండి, అందం అంతా పోద్ది, శాశ్వతం కానీ మనకి. ఇక డబ్బా ఒక్క క్షణంలో పోతుంది, ఎందుకంటే ఎక్కడో ఉన్నోళ్ళు ఎక్కడో పడిపోతారు, డబ్బు ఏది శాశ్వతం కాదు అన్నట్లుగా నిరూపిస్తుంది అది. తర్వాత మనకి గౌరవం అనుకోండి, ఆ గౌరవం ఒక చిన్న పొరపాటు చేశామంటే ఇక జీవితంలో మనం జీవిత కాలం చేసిన మంచి పనులన్నీ పోయి ఒక్క క్షణంలో నేల మీద పడిపోతాం. ఆ గౌరవం ఇంకా జీవితంలో మీరు ఎన్ని చెప్పండి అది మిమ్మల్ని నమ్మదు ఇంకా. ఇక అలాంటిది ఆ గౌరవం అలా పోద్ది. ఇక మరణం అంటారా, క్షణం చిత్తం క్షణం మాయా, ఈ రోజు ఉన్నోళ్ళు మరో క్షణంలో ఉంటామో లేదు. ఈ నాలుగు విషయాలు ఆ పాటలో ఉంటాయి. ఆ తర్వాత ఈరోజు ఆ పాటకు సంబంధించినట్లుగానే ఒక మూవీ, అంటే ఇప్పుడు ఇప్పుడు జనరేషన్కి అందరికీ తెలుసు అది కుబేరా సినిమా. కుబేరా సినిమాకి నేను నిన్న వెళ్ళాను. నిన్న వెళ్ళి అందుకే మీకు నేను థియేటర్లోనే వీడియో అప్లోడ్ చేసి తర్వాత మళ్ళా కామెంట్స్ పెట్టడానికి నాకు మూవీ బొద్ది చూడడం మిస్ అయ్యానంటే మళ్ళీ ఏం మిస్ అవుతాను అనుకొని తర్వాత వచ్చేటప్పుడు దారిలో ఇంటికి వచ్చాక మిగతా వాళ్ళకి కామెంట్ పెట్టాను. అందుకని ఆ మూవీ గురించి కాస్త చెప్పుకుందాం. కుబేరా అనేది ఒక కలర్ఫుల్ పిక్చర్ కాదండి, ఒక మోరల్ మోటివేషన్గా ఉండే ఒక సినిమా. ఆ సినిమా పూర్తిగా మీకు తెలవాలి అంటే థియేటర్కే పోయి చూడాలి. థియేటర్ కంటే మీరు మీ పిల్లలు కానీ, మీ పెద్దవాళ్ళు కానీ, అమ్మలు, నాన్నలు, నానమ్మలు, అమ్మమ్మలు, తాతయ్యలు, ఆఖరికి చిన్న బిడ్డల దాకా ప్రతి ఒక్కరూ చూడగలిగిన సినిమా. అందరం కూర్చొని ఇవాళ కాలంలో ఒక పాట కూడాను చూడాలంటే చాలా కష్టంగా ఉంటుంది, అందరం కూర్చొని చూడాలి అంటే, అంటే ఫ్యామిలీ అంతా. అలాంటి ఒక సినిమా శేఖర్ కమ్ముల తీశారు. దానికి కథ ఎవరు రాశారో తెలుసా మనకి? పింగళి వెంకయ్య తెలుసా మనకి? జాతీయ జెండాని
రూపొందించిన.
పింగళి వెంకయ్య ఆయన మనోరాలు రాసింది. వాళ్ళ కొడుకు దశరథ్, ఆయన విజయవాడలో ఒకప్పుడు ఎన్కౌంటర్ అనే ఒక పత్రికని చేశాడనమాట. అంటే ఉన్నది ఉన్నట్టుగా సూటిగా అడగడం అనమాట. మాటలు పొరపాటు ఎక్కడుందా, తప్పు ఎక్కడుందా అనేది అడగడం అనమాట. ఆ పత్రిక కూడా చేశారు. ఆ తర్వాత ఆయన్ని ఎవరో దారుణంగా చంపేయని కూడా చంపేశారు. అలాంటి ఆయన కడుపును పుట్టిన చైతన్య, అమ్మాయి పేరు పింగళి చైతన్య. ఆ అమ్మాయి రాసింది ఈ స్టోరీ. ఆ స్టోరీలో ఎంత భావం ఉందంటే, నవరసాలు అంటారు కదా, అట్లాగా జీవితానికి దగ్గరగా ఉండే సినిమా అది. ఎందుకంటే దేవుడు గురించి, అంటే దేవుడిని నమ్మిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అంటే ఒక దేవుడు ఏంటండి, ఏడు రోజుల్లో ఏడు దేవుళ్ళని నేను స్టేటస్లో ప్రతిరోజు ఏ వారం అని తెలుసుకోవడానికి నా స్టేటస్ చూస్తారు చాలామంది. ఎందుకంటే నా గ్రూప్లో చాలామంది ఉన్నారు, వాట్సాప్ గ్రూప్లో. ఆ గ్రూప్లో నా స్టేటస్ డేట్ కోసంగా ఏ రోజు ఏ దేవుణ్ణి కొలుస్తారు అనేది అన్నీ ఉంటాయి. కాబట్టి నేను అది గుర్తొచ్చింది నాకు ఆ మూవీలో. కాబట్టి దాంట్లో చేసిన ప్రతి ఒక్కరూ ఎక్సలెంట్గా చేశారు. హండ్రెడ్కి హండ్రెడ్ ఇవ్వచ్చు ధనుష్కి అయితే. అసలు నిజంగా నేనైతే ఊహించలేనండి ఎవరిని కూడాను, ధనుష్ ప్లేస్లో ఎవరిని ఊహించలేను, అంతగా చేశాడు. నేను ఈ వయసులో మీకేందమ్మా కుబేరా నచ్చింది అని మీరు అనుకుంటారేమో. నేను ఒక మంచి సినిమా కానీ, దేవుడి సినిమా కానీ, బ్యాడ్ మూవీ కానీ ఏదైనా కూడాను చూస్తాను. చూసి ఇందులో ఈ పొరపాటు ఉంది, ఇందులో ఈ పొరపాటు ఉందని విశ్లేషిస్తాను. ఎందుకంటే నాకు అవగాహన ఉంది సినిమాల మీద, అంటే మూవీస్ మీద అవగాహన ఉంది. మొదటి నుంచి నేను పాత సినిమాల నుంచి చూస్తున్నాను, ఇప్పటి సినిమాల దాకా కూడా కదా. అందుకని సినిమా పిచ్చోళ్ళు అనుకుంటారో ఏమో మరి, ప్రతి ఒక్క దాంట్లోనూ మనం సినిమా చెడ్డది అని అనుకోకూడదు. సినిమాలో కూడాను కొంత నీతి తీసుకోవచ్చు. కొంతమంది సినిమా వల్ల చెడిపోతారు అంటారు, కానీ దాంట్లో నీతి తీసుకునే వాళ్ళు ఎంతమంది ఉంటారు? అట్లాగా నూటికో కోటికో ఒకరిద్దరు కూడా ఉండొచ్చు కదా ఇందులో, ఇది చెయ్యొచ్చు, ఇది చెప్ప చేయకూడదు అనని. ఇక అట్లాగే బిగ్ బాస్ గురించి కూడా ఒకరు నేను ఒకసారి చేస్తే వీడియో, దానికి కూడా నన్ను అందరూ సపోర్ట్ చేశారు. చిన్న పిల్లలు అడిగారు, అంటే మీరు బిగ్ బాస్ కూడా చూస్తారా, బిగ్ బాస్ గురించి చెప్పారు అని. అంటే బిగ్ బాస్ ఎందుకు చూడాలి మనం అంటే, వాళ్ళు కొట్టుకునేదానికి, తిట్టుకునేదానికి, బూతులకి, వల్గారిటీకి, వీటన్నిటికి కాదండి. ఆ చూసినప్పుడు మనము అందులో ఏం నేర్చుకోవచ్చు, ఇలాంటివి ఆ చెడ్డ పనులు, చెడ్డ మాటలు ఇలాంటివి ఉంటాయి కదా, దొంగతనాలు అన్నీ, అవి మనం చెయ్యకూడదు. ఇన్ని కెమెరాల మధ్యన మనం చిక్కిపోతాము అని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ మనం చూ తెలవకుండానే మన ఇంట్లో మనం చిక్కిపోతాం భగవంతుడి చేతిలో. కాబట్టి ఏది చెయ్యకూడదు, ఎలా ఉండాలో, ఎలా నీతిగా ఉండాలో, ఎలా న్యాయంగా ఉండాలో ఇవన్నీ కూడా తెలిపేది. కాబట్టి నేను ఆ బిగ్ బాస్ సీజన్ కూడా చూస్తాను. ఎందుకంటే మనకి దాంట్లో మంచి చెడులు, ప్రతి విషయంలో మంచి చెడు అనేది ఉంటుంది. అట్లాగే కుబేరా మూవీలో అంత నీతి ఉంది. కాబట్టి ఇప్పుడు నేను చెప్పాను కదా, అందము, డబ్బు, మరణము, తర్వాత గౌరవం, ఈ నాలుగు కూడాను ఈ సినిమాలో బాగా చూపించారు మనకి. ఈ అందుకని ఒక్క చిన్న పొరపాటు చేస్తే ఆ పాటలో వస్తుంది, ఒక పొరపాటుకు అంటే తలపులు ఎన్నెన్నో కలలుగా కంటావు, చరణంలో తలపులు ఎన్నెన్నో కలలుగా కంటావు, కళ్ళలు కాగానే కన్నీరవుతావు. అంటే మనం మనం ఎన్నో కలలు కంటుంటాం మనుషులు. తలపులు అంటే మనసులో మదిలో ఎన్నో కలలు కంటాం, కానీ ఆ కలలు నెరవేరలేదు అనుకుంటే కన్నీళ్ళు అయిపోతాం. కళ్ళలు అంటే అబద్ధాలు అయిపోవడం, అంటే నెరవేరకపోవడం, అవి కన్నీరు అవుతాం. అంటే మనం అనుకున్నది జరగలేదే అని ఏడుస్తాం. కాబట్టి అన్నీ మన చేతుల్లో ఉండవు. కాబట్టి ఆ సినిమాలో ఏముంది ఏం లేదు అనేది లేకుండా ప్రతి ఒక్కటి మన జీవితానికి దగ్గరగా ఉంటుంది. కాబట్టి మీరు వీలైతే వెళ్ళండి. కాకపోతే అందరికీ అందరు నచ్చాలని లేదు, అన్ని సినిమాలు నచ్చలా నచ్చాలి అని లేదు, అంతే. నేనైతే నాకు తెలిసి ఇది ఎందుకంటే ఒక ఎగ్జాంపుల్గా నేను అన్నమయ్య మూవీ వచ్చినప్పుడు నా పిల్లలు చిన్న చిన్న పిల్లలు, అప్పటికి నాకు వయసు ఎంత ఉంటుంది, కనీసం ఒక ముప్పై ముప్పై ఐదు మధ్యనే ఉంటుంది అంతే. ఆ వయసులో నేను అన్నమయ్య మూవీకి వెళ్ళాను. మూవీకి వెళ్ళి వచ్చాక ఆ ముందు రోజు ఒక అమ్మాయి చూసి వచ్చింది, మా ఇంటి పక్కనే ఒక అమ్మాయి పోయి చూసి వచ్చింది. చూసి నేను ఆ సినిమా చూసి వచ్చాక అడిగాను, ఎలా ఉందమ్మా మూవీ అని అడిగాను. ఏందక్క ఏమంత బాగాలేదు నాకు నాగార్జున అని అట్లా చూస్తే అన్నది. పక్క రోజు మళ్ళా వెళ్ళా ఆ సినిమాకి, అన్నమయ్య మూవీకి వెళ్ళి ఈ రోజు కూడా నా జీవితంలో మర్చిపోలేని మూవీ. ఇలాంటివి చాలా ఉన్నాయి. స్వర్ణకమలం అయితేమి, శంకరాభరణం అయితేమి, ఇక పాత సినిమాలు చాలా ఉన్నాయండి. ఇలాంటి ఆణిముత్యాలు ఉన్నాయి, చాలా సినిమాలు ఉన్నాయి. ఎక్కువగా నాకు ఇష్టమైన సినిమాలు కె విశ్వనాథ్ గారి సినిమాలు చాలా ఇష్టము. ఇదొచ్చి అన్నమయ్య రాఘవేంద్రరావు గారిది. కాబట్టి ఇట్లాంటి మంచి మంచి సినిమాలు కూడాను, అంటే కొంతమందికి నచ్చకపోవచ్చు, కొంతమందికి నచ్చచ్చు. దాన్ని అర్థం తెలిసినప్పుడు ప్రతి ఒక్కరికి నచ్చద్ది, కొంతమందికి అర్థం తెలియదు కదా, అందుకని నచ్చదు. ఇక ఇప్పుడైతే అందరూ ఇంగ్లీష్ మీడియం పిల్లలు, కొంతమంది ఎవరో నా సబ్స్క్రైబర్స్ కొంతమంది ఉన్నారు పెద్దవాళ్ళు.
అందరు చిన్నపిల్లలే కాబట్టి పెద్దగా తెలవదేమో. ఈ పాట గురించి మాత్రము మీరు గుప్పెడు మనసు ఎం డాక్టర్ ఎం బాలమురళీకృష్ణ గారు పాడిన పాటని పెట్టుకొని వినండి. ఒక రెండు మూడు సార్లు విన్నారనుకోండి ఆ పాటని, మీకు ఖచ్చితంగా బాగా అర్థమైపోద్ది. కాబట్టి ఈరోజు అయితే నేను మంచి విషయాలు అన్నందుకు ఈ మూవీ గురించి, ఇది ప్రమోషన్ కాదండి, నాకు ఎవ్వరు ఏమీ చెప్పలేదు దీని గురించి చెప్పమని. ఎందుకంటే ఒక మంచిని చెప్పుకున్నప్పుడు, ఒక చెడు గురించి చెప్పుకున్నప్పుడు ఒక మంచి గురించి కూడా చెప్పుకోవాలి కదా. అందుకని నేను ఈ విషయం చెప్తున్నాను. అట్లాగే ఇక ముందు ముందు ఇంకా కొన్ని పండగలు వస్తున్నాయి. అందులో భాగంగా దీపావళి కూడా వస్తుంది కదా. దీపావళితో పాటుగా ఈ యూట్యూబ్లో కూడా కొన్ని సజెషన్స్ ఉన్నాయి. ఎందుకంటే భయంకరమైనవి కొన్ని చూపించకూడదు, అంటే ఏదైనా బ్లడ్ కానీ అలాంటిది చూపించకూడదు. తర్వాత ఎక్కువ ఎక్కువగా ఏదైనా చికెన్ కానీ మటన్ కానీ లేకపోతే ఇంకేదైనా కూడాను ఎక్కువగా చూపించకూడదు. తర్వాత మంటలు ఉంటాయి కదా, ఆ మంటలు కూడాను పెద్ద పెద్దవిగా చూపించకూడదు. అంటే బ్లాస్టింగ్లని అవని భయానకంగా ఉండేవి. టపాసులు కాలుస్తాం కదా మనము, వాటి పేర్లు కూడా చెప్పకూడదు మనం. అంటే ఇది పలానా బాంబు పలానా బాంబు అని పేర్లు కూడా మనం చెప్పకూడదు. ఆ సౌండ్లు ఉండకూడదు, సౌండ్ పొల్యూషన్ కూడా ఉండకూడదు. ఇలాంటివన్నీ గుర్తుపెట్టుకొని మీరు, మేము బాగా ఎంజాయ్ చేసాము, మేము ఇంత ఇంత కాల్చాము, ఇంత చేసాము అని మనం చెప్పుకోని అవసరం లేదండి. మనం సంతోషంగా మనం ఎంజాయ్ చేసామా అంతే. ఇక ఈ విషయానికి వస్తే యూట్యూబ్ గురించి అయితే ఈ విషయాల ముందు నేను తెలియజేస్తున్నాను. నా నేను తెలుసుకొని తర్వాత మీకు తెలియజేస్తాను. కాబట్టి మీరు కూడాను ఇలాగే ఫాలో అవ్వండి. తర్వాత మనం రీల్గా మీరు పెట్టాలనుకున్న విషయం ఏదో చిన్నదైనా కానీ ఇట్లా పొడవుగా, అంటే నైన్ is to sixteen కాకుండా సిక్స్టీన్ is to nine అంటే వీడియోగా ఇట్లాగా పెట్టండి. అప్పుడు మీకు కాస్త టైం వస్తుంది, తర్వాత రెవెన్యూ కూడా కొంచెం ఎక్కువ వస్తుంది. ఇక ఈ మూవీ చెప్పాను కదా నేను, కుబేరా మూవీ, దాంట్లో నిజాయితీ మాత్రమే ఫైనల్గా గెలుస్తుంది. నేను ఎప్పుడు చెప్తుంటాను కదా, దేవుడు నిజాయితీ, దేవుడు నిజాయితీ, దేవుడు నిజాయితీ అని. ఆ రెండు ఆ సినిమాలో పూర్తిగా ఉన్నాయి. కాబట్టి అందుకే నేను ఆ సినిమా అంత నచ్చింది, అందుకనే మీకు ఈ విషయం చెప్తున్నాను. ఒకవేళ మీకు తీర్పు ఉన్న వాళ్ళైతే చూడండి, నిదానంగా అయినా చూడండి. ప్రస్తుతానికైతే మన తెలుగు రాష్ట్రాల్లో అయితే టికెట్లు దొరకడం కష్టం. మాకు కూడా అసలు ఎప్పుడూ లేనిది బెంగళూరులో మాకు కూడాను ఒకరోజు ముందు బుక్ చేసుకుంటే కానీ మాకు దొరకలేదు. అందుకని సండే కదా నిన్న, ఇంకా జనాలు వస్తారు. ఇది పాన్ ఇండియా మూవీ కదా, అందరూ ఉంటారు. తమిళ వాళ్ళు ఉంటారు, తెలుగు వాళ్ళు ఉంటారు, మలయాళం ఉంటారు, హిందీ వాళ్ళు ఉంటారు, ప్రతి భాషలో వాళ్ళు ఉంటారు. కాబట్టి అందరికీ అందరు నచ్చే వాళ్ళు ఉంటారు కాబట్టి అందరూ వచ్చి చూశారు. ఎక్కువ మన తెలుగు వాళ్ళే వచ్చారులేండి ఆదివారం కాబట్టి. ఈరోజు ఈ విషయాలతోటి నా వీడియో ముగిస్తున్నాను. పెద్దదైతే క్షమించేసి మీరు పెట్టుకొని వినండి అంతే. పని చేసుకుంటూ పెట్టుకొని వినండి అంతే. నేను చెప్పే మాటలే కదా మీరు వినాలి అంతే. ఈ రోజుకైతే ఉంటానండి. మళ్ళా ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను.